ఇది Kovur Podugupadu bypass highway road. ఇదిగో చూడండి, ఇదంతా బైపాస్ హైవే రోడ్. రీసెంట్గానే రోడ్ వేశారు ఇక్కడ. ఇది చూడండి, ఇక్కడ పొడుగుపాడు గ్రామంలో మొహరం పండగ అనేది చాలా అంటే చాలా బాగా చేశారు. ఇదిగోండి, లైటింగ్తో అక్కడ ఉన్న గ్రామం ప్రజలందరూ కలిసి పండగని చాలా అంటే చాలా గొప్పగా జరుపుకున్నారు. అదిగోండి, అందరు కూర్చొని అక్కడున్న కుటుంబం సభ్యులు కలిసి కలిసి చాలా అంటే చాలా ఆనందంగా రాత్రి వేళ మేలుకొని ఇట్లాగా దేవుడి మాటలు వింటూ, ఇదిగోండి ఇది ఎదురుగా చూడండి, ఈ నిప్పుని బాగా కట్లు కాల్స్తారు. ఇక్కడ ఉన్న కనపడుతుంది కదా, అదే మొహరం పండక్కి అక్కడున్న దేవుణ్ణి నమస్కరించుకొని వాళ్ళ భక్తిలో పూజించుకొని చూడండి, అక్కడ ప్రజలు రాత్రి 2:30 ఆ టైంన ఆ దేవుణ్ణి బాగా భక్తితో జరుపుకుంటూ పండగని. ఇదిగోండి, మొత్తం లైటింగ్ వేస్తున్నారు ఇక్కడ. ఇగో ఇక్కడ సైడ్గా కూర్చో ఉన్నారు చూడండి జనాలు వచ్చి. సంవత్సరానికి 1, 2, 3 పండగలు ఉంటాయి వాళ్ళ. సుమారు ఒక 5 పండగలు ఉంటాయి. అది చాలా గొప్పగా అంటే చాలా గొప్పగా చేసుకుంటారు. ఇదిగోండి చూడండి బాగా ఈ లైటింగు. ఇప్పుడు నేను ఆడ ఏం జరుగుతుందో మొత్తం మీకు క్లారిటీగా ఈ పండగ ఎలా జరుపుకుంటారో కూడా నేను మొత్తం ఈ వీడియోలో తీశాను. అస్సలు చాలా అద్భుతాలు జరిగినాయి. ఇది ఇలాంటి పండగ నేనైతే ఇప్పుడు దాకా చూడలేదు. అద్భుతాలు, దైవత్వం అంటే ఏందో కూడా తెలిసింది నాకు. ఇదిగోండి, అందరూ అన్ని కుటుంబాలు మేలుకొని ఇట్లా చిన్న స్టేజ్ కట్టుకొని ఆ రాత్రి వేళ అక్కడున్న ప్రజలు ఒక చిన్న నాటకం చూసి ఉదయాన 4 గంటల దాకా మేలుకుంటారు. అదొక చిన్న నాటకం. అక్కడే పెద్దవాళ్ళు కలిసి ఒక చిన్న వాళ్ళు వాళ్ళే పిలుచుకొని డ్యాన్స్ వేసి ఆ కుటుంబంలో. ఇది చూడండి, స్టార్ట్ అయిపోయింది. అందరూ కలిసి ఫస్ట్ ఈ పండగలో ఇట్లా స్నానం చేసి నీళ్ళు ఒళ్ళంతా ధరించి చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కాడి నుంచి ప్రతి ఒక్కరూ ఒక వాటర్ ట్యాంక్ పెట్టుకొని అక్కడున్న ముస్లిం సోదరులందరూ కలిసి ఇట్లా మన బాడీని ఫుల్గా తడుపుకొని, టైం ఎంత తెలుసా? అప్పుడు టైం వచ్చి 3:30 4 అవుతుంది. ఆ టైంన చిన్న పిల్లలు అటు చూడండి, ఉదయాన పూట ఆ చల్లటి నీళ్ళతో బాడీ మొత్తం తడుపుకొని, ఎందుకంటే అదొక్క పాతకాలంలో ఆ పండగని అట్లా స్నానం చేసే మనకున్న ఏమైనా జబ్బులు కూడా, ఏవైనా బాడీ యాక్టివ్ లేని మొత్తం యాక్టివ్ అవ్వద్ది అని పెద్దలు అంటారు. అట్లా తడుపుకొని బాడీ మొత్తం ఆ పక్కనే ఉన్న దేవస్థానంకి అట్లా నడుచుకుంటూ ఆ పిల్లవాడిని చూడండి, బాడీ మొత్తం తడిచిపోయింది. ఏందంటే అప్పట్లో ఉదయాన్నే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉంటుంది అట్లా తలకు స్నానం చేస్తే. పెద్దలుగా అంటారు 4 గంటలు లేచి స్నానం చేసి పని చేయాలని. కానీ ఇదిగో ఈ చిన్న పిల్లలు అక్కడికి వెళ్ళి చేతిలో కడ్డీలు ఇస్తున్నారు చూడండి, బాగా బాగా గమనియండి. అక్కడ ఆ కడ్డీలు తీసుకొని దేవుడికి ప్రార్థించి ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఉంది అక్కడ. ఆ సాంబ్రాణి వాసన, ఆ పెద్దలు పాటించే పద్ధతులు అస్సలు నేను ఇప్పుడు దాకా చూడలేదు. ప్రతి ఒక్కరూ ఆ టైంన ఇదిగోండి ఇంకా వస్తున్నారు పిల్లలు. ఎందుకంటే ఇలా చేస్తే సంవత్సరానికి ఒకసారి ఆ దైవత్వం, ఆ దేవుడు వాళ్ళని చాలా చల్లగా చేస్తారు, వాళ్ళ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అంటున్నారు. ఇదిగోండి ఆ టైంలోనే అక్కడ అందరు కలిసి గంధం చల్లుతూ ఆ పిల్లలకి చూడండి దేవునికి చేతులు కడ్డీ పెట్టుకొని వాళ్ళ ప్రార్థన చేస్తున్నారు. రాత్రి 3:30, ఉదయాన తెల్లవారుజామున 3:30 ఆ టయానికి రాత్రి నుంచి నిద్రలేవు. ఇది చూడండి సడన్గా ఇదేమనుకుంటున్నారో తెలుసా మీకు? ఒంటిలోకి దేవుడు వచ్చారని అక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ అతన్ని పట్టుకొని వాళ్ళ దైవత్వంలో శ్లోకాలు పలుకుతారు, ప్రార్థన చేస్తుంటారు. ఇదిగో చూడండి, అతన్ని పట్టుకోవడానికి చాలా అంటే చాలా కష్టపడ్డారు. ఏంటంటే ఆ టైంన దేవుణ్ణి స్మరిస్తూ స్మరిస్తూ దేవుడు వస్తారంట. అది పెద్దవాళ్ళ నమ్మకం.
అటు చూడండి ఒకసారి, ఏడుగురు వచ్చి పట్టుకున్నా కూడా ఆ శక్తి అనేది వాళ్ళ వల్ల కాల. అక్కడ చుట్టుపక్కల అందరూ కలిసి దేవుణ్ణి ప్రార్థిస్తుంటే అతను ఒంటిలో ఉన్న దేవుడు కంట్రోల్ అయ్యాడు. అదిగో చూడండి, బాగా చూడండి, చుట్టూ 7 మంది 6 కలిసి ఆపుతున్నారు. ఒంట్లోకి దేవుడు వచ్చారని నమ్మకం. పైనున్న జనాలు కిందున్న జనాలు చూసి అక్కడ ఆ దర్శనం ధరించుకొని అలా ఈ పండగని జరుపుకుంటారు సంవత్సరానికి ఒక్కసారి. చెప్పానుగా, ఈ నిప్పులు ఉన్నాయి కదా చూడండి, బాగా మండుతున్న నిప్పులు. ఆ పెద్దలు అలా నడుచుకుంటా వెళ్తారు. బాగా చూడండి, ప్రతి ఒక్కరూ ఇలా వాళ్ళ పద్ధతిలో వారు చేసుకుంటారు. అది చిన్నప్పటి కాలం నుంచి, పాతకాలం నుంచి నడుస్తున్న దైవత్వం భక్తిది ఇది. ప్రతి ఒక్కరు చూడండి, అసలు నేనే ఆశ్చర్యపోయాను. అట్లా దేవుడు వస్తారంటే నేను షాక్ అయ్యాను. ఆ జనాలు చూడండి ఒకసారి, ఆ చుట్టూ జనాలు చూడండి, అక్కడ నిప్పు చూడండి. ఆ నిప్పులో ఆ పెద్దవాళ్ళందరూ కలిసి అట్లా నడుచుకొని వెళ్ళిపోతారు. ఇక్కడ ఏందంటే ఆ నిప్పురవ్వ అనేది ఒక్కరికి కూడా గాయం కాదు. ఎందుకంటే ఆ టైంలో నడిచేటప్పుడు పాదాల్లో అదొక అద్భుతమైన ఒక శక్తి అనేది ప్రవహిస్తుంటుంది. ఇది నేను కళ్ళారు చూసి షాక్ అయ్యాను. ఏందంటే ఇక్కడ అప్పుడు నమ్మాల్సి వచ్చింది ఆ చుట్టూ ప్రజలందరూ కలిసి దైవత్వం అంటే ఒక ఇలా, దైవత్వం అంటే ఇలా దేవుడితో ఇలా ఉంటుంది. ఒక గాయం కూడా ఆ నిప్పులు నడిచే పెద్దవాళ్ళకి ఒక్కటి కూడా కాలకుండా ఉండలేదంటే కళ్ళారా చూసి ఆ దేవుణ్ణి ఆ టైంను తలుచుకొని చాలా అంటే చాలా ఆనందపడుతూ ఆ రాత్రి వేళ, ఆ రాత్రి నుంచి ఉదయం వేళ పండగను అలా జరుపుకుంటారు.